రెండు కోట్ల మందికి ఫిబ్రవరి పదో తేదీ ఒక పీడ దినం, తెలంగాణ చరిత్రలోనే ఒకటి చీకటి దినం. మూడు రోజుల క్రితము మంత్రి గారి సమక్షంలో, అన్ని బీసీ సంఘాల సమక్షంలో సమగ్ర నివేదికలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, మీరు అందరూ సలహాలు ఇస్తే మేము వాటిని పాటిస్తాం, మీరు ఏం చేయమంటారో చెప్పండి, మేము దాన్ని దాని అనుగుణంగా మేము మారుస్తాం, చేరుస్తామని చెప్పి హామీలు ఇచ్చిన మంత్రి గారు మూడు రోజులు గడవకుండానే మరి ఎందుకంత అర్ధరాత్రి పూట అంత అగుమేఘాల మీద అంత అర్జెంటుగా నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందో తెలియదు. మరి అందులో బీసీల లెక్కలతో పాటు రాజకీయ నాయకులు సంపాదించిన స్విస్ బ్యాంకు అమౌంట్లు కూడా ఏమైనా రాసి పెట్టిరేమో, మరి అందుకే అంత అగుమేఘాల మీద ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేకుండా, మీడియాకు చెప్పాల్సిన అవసరం లేకుండా రెండు కోట్ల జనాభాకు సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం గురించి ఒక కమిషను నివేదిక రూపొందిస్తే ఆ నివేదికను మీడియా సమక్షంలో ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి అందులో ఉన్న అన్ని వివరాలు, గత అసెంబ్లీలో టూకీగా ఏ జనాభా ఏ కులానికి ఎంత ఉందని టూకీగా ఒక క్లుప్తమైన అంకెలు మాత్రమే బయటకు వచ్చినాయి. మేము ఆ రోజే ప్రభుత్వాన్ని అడిగాం, మండలాల వారీగా, జిల్లాల వారీగా, గ్రామాల వారీగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా కులాల వారీగా స్పష్టంగా ప్రకటించండి, మరిన్ని వివరాలు ఇవ్వండి అని చెప్పేసి. అవన్నీ ఏవీ లేకుండా, ఏ వివరాలు ఎవరికి చెప్పకుండా అగుమేఘాల మీద నివేదిక ఇచ్చి అంతలోనే వారంలోనే షెడ్యూల్, వారంలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు, ఆ స్థానిక సంస్థల ఎలక్షన్లకు కూడా మేము ఆరు విభాగాలుగా, ఆరు జోన్లుగా రిజర్వేషన్లు విడదీస్తున్నాం. ఆ జోన్ల ప్రకారం గ్రామాలకు వేరుగా ఉంటాయి రిజర్వేషన్లు, జిల్లాలకు వేరుగా ఉంటాయి, మండలాలకు వేరుగా ఉంటాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకో రకంగా ఉంటాయి. ఇవన్నీ చెప్ప చెప్పి ఎవరి కొంప ముంచడానికి? ఆల్రెడీ మీరు ఇచ్చిన నివేదికలో ముప్పై నుంచి నలభై లక్షల మంది బీసీలను అధికారికంగా చంపేశారు. లెక్కలు లేవు వాళ్ళవి. ఈ లెక్కలు ఏంది అంటే, అవును దాంట్లో కొంతమంది చేయలేదు, ఓ లక్ష కుటుంబాలవి లాక్లు ఉన్నాయి, లక్ష కుటుంబాల వివరాలు దొరకలేదు, ఇంకో పది లక్షల మందివి ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు నమోదు కాలేదు. ఇవన్నీ ఒప్పుకున్న ప్రభుత్వానికి ఇంత అర్జెంటుగా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ మీకు స్థానిక సంస్థల ఎలక్షన్లోనే స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు ఇవ్వాలి, బీసీల పైన మీకు నిజమైన ప్రేమే ఉంటే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ నివేదిక ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి చట్టబద్ధంగా ఇచ్చిన తర్వాత మనకు ఇంకా సమయం ఉంటుంది కాబట్టి ఒక నెల రోజుల పాటు వివిధ వర్గాలతో సంప్రదించి, కృష్ణమోహన్ అన్న గారు చెప్పినట్టు నిపుణులతో సంప్రదించి, వివిధ సామాజికవేత్తలు, కుల సంఘాలతో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా దాంట్లో ఉన్న లోపాలు ఏంటో తెలుసుకొని ఆ లోపాలను మార్పులు చేర్పులు చేస్తే ఒక సవ్యమైన రిపోర్ట్ వస్తుంది. ఈ తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కులగణన రిపోర్ట్ ఏదైతే ఉందో అది ఒక్క స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసమే పరిమితం కాదు. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్ చేసిన తర్వాత, బీసీల లెక్కలు తేల్చిన తర్వాత ఆ రేషియో ప్రకారమే ప్రభుత్వ కాంట్రాక్టులు, సివిల్ కాంట్రాక్టులు, మెయింటెనెన్స్ కాంట్రాక్టులు కూడా బీసీలకు ఇస్తామని ఒప్పుకున్నారు. రాహుల్ గాంధీ గారు కూడా మొన్న పార్లమెంట్లో అదే చెప్పారు, మేము చాలా గొప్ప పని చేసినాం తెలంగాణలో, బ్రహ్మాండంగా చేసాం, అసలు మీరు ఎవరైనా చేస్తున్నారని. నిజంగా మీ ప్రయత్నానికి అభినందనలు, కానీ ఈ మీ ప్రయత్నానికి వెనక ఉన్న కుట్రకి మేము ఒప్పుకోము. మీ ప్రయత్నం అయితే బ్రహ్మాండంగా చేసిరు, కానీ ఈ ప్రయత్నం నిజంగా మేము, మీరు తెలంగాణ ప్రభుత్వం కుటుంబ సర్వే చేస్తుందంటే మేము నిజంగా ఆనందపడ్డాం. అరే దేశంలో ఎక్కడ లేని రకంగా చేస్తాం, మేము దేశానికి రోల్ మోడల్గా ఉంటామంటే నిజమని నమ్మినాం. కానీ మీరు చేసింది ఏంటి? లోపాలు ఉన్నాయని మీరే ఒప్పుకుంటూ బీసీ సంఘాలతో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేస్తూనే ఒకవైపు వాళ్ళ అభ్యంతరాలు నిజమే అని ఒప్పుకుంటూనే మీరు చేయాల్సిన పని మీరు చేస్తూనే ఉన్నారు. అంటే మేము ఇట్లాగే చేస్తాం, మీరు ఏం చేస్తారో చేసుకోండినా అంటే ఏమీ చేయలేరనా? రెండు కోట్ల బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ జీవితానికి సంబంధించి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగం సంబంధించిన ఎన్నో అంశాలు ఈ ని ఈ నివేదికతోటి ముడిపడి ఉన్నాయి. మరి ఇలాంటి నివేదికలో ఎన్నో తప్పులు చేసి ఎన్నో రకమైన లోపాలతోటి మీరు ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పించడం ఏంటి? ఆ ఆ నివేదిక కనీసం ముఖ్యమంత్రి గారు తీసుకోకపోవడం ఏంటి? తీసుకునే ముందు ఇవన్నీ సంబంధించిన మేము మా అభ్యంతరాలను పట్టించుకోకపోవడం ఏంది? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని? మీరు ఎటు తీసుకుపోదాం అనుకుంటున్నారు? బీసీల భవిష్యత్తును ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే బీసీలు ఏం చేసినా గొంతెత్తరు, ఏం చేసినా ఇట్లాగే ఉంటారనా? దీది ఇంకా చెల్లదు. మేము ఆర్ కృష్ణ గారి ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు సాయంత్రం మేము ఒక ప్రత్యేక కోర్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ, అసలు రాష్ట్ర ప్రభుత్వం మీద బీసీలు రెండు కోట్ల బీసీలు తిరగబడే రోజు త్వరలోనే ఉంది. దీనికి సంబంధించిన ఉద్యమ కార్యాచరణని రూపొందిస్తాం. మీరు ఇప్పటికి ఇప్పటికైనా సరే ఈ నివేదికను ఉన్న పలంగా వెనక్కి తీసుకొని నివేదికలో ఉన్న అంశాల పట్ల దాంట్లో ఉన్న లోపాలని సరిదిద్దా సరిదిద్దడానికి ఒక నివేదిక, ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీలతో సంప్రదింపులు చేసి దాంట్లో లోపాలు ఉన్నాయి కాబట్టి ఆ లోపాలను సరిదిద్దాల్సిన అవసరం ఉంది. అలాగే మేము డెడికేషన్ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసిన కొత్తలోనే కమిషనర్ వెంకటేశ్వర గారిని కలిసి ఈ దీనికి సంబంధించిన సమగ్ర కులగణనకు సంబంధించిన ప్రచార ఏర్పాట్లు సవ్యంగా లేవు, చాలామంది జనాలకు ఈ సర్వే జరుగుతుందన్న విషయాలు కూడా తెలియదు, కొంతమందికి వీటి పట్ల అపోహలు ఉన్నాయి. ఈ సర్వేలో ఇచ్చిన రిపోర్ట్లు మీరు అడిగిన దాదాపుగా ముప్పై నలభై క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్లలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. మరి వాటిని వాటిని చూసి కొంతమంది జనాలు సర్వేలో పాల్గొనడం లేదు. మీరు దీనికి సంబంధించిన ప్రభుత్వం తరపున ప్రకటనలు ఇవ్వండి అని చెప్పాం. మీరు చేసే చిన్న ఏంటది చింతగింజ లాంటి పనులకేమో మొత్తం ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు ప్రజల సొమ్ముతోటి. ప్రజలకు అవసరమైన సర్వేలకు సంబంధించిన ప్రచారాలు మాత్రం ఎక్కడ ఉండవు. మీరు ఎక్కడా కూడా గత రెండు మూడు నెలలుగా జరుగుతున్న కుటుంబ సర్వే పట్ల ఒక్క టీవీ యాడ్ కానీ, ఒక రేడియో యాడ్ కానీ, ఒక పేపర్ యాడ్ కానీ చూసిన చరిత్ర లేదు. ఎందుకలా? అసలు జనాలకు వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తే దాని పట్ల అవగాహన పెరిగితేనే కదా కులగణనలో వచ్చి వాళ్ళు పాల్గొంటారు. సో ఇప్పటికైనా ప్రభుత్వం ఈ నివేదికలో లోటుపాట్లని సమగ్ర పరిశీలన చేసి దీనికి సంబంధించి ఒక డెడికేటెడ్ డే, ఎవరైతే మిస్ అయ్యారో నమోదు కాకుండా ఉండిపోయిన జనాల కోసం ఒక ప్రత్యేక సెలవు దినాన్ని, ఒక దినాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక కేంద్రాలను జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఏర్పాటు చేసి ఆ నమోదు కాని జనాలందరినీ అందరివి ఆ నివేదికలో పొందుపరిచి ఆ తర్వాత దాన్ని సమగ్రంగా పరిశీలించి చేయాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసమే ఈ రిపోర్ట్ అయితే కాదు, అసలు అన్ని అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని అన్ని రకాలుగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ల కొరకే ఈ నివేదిక అన్న ఉద్దేశంతో కాకుండా రెండు కోట్ల తెలంగాణ బీసీల బ్రతుకును బాగు చేసే నివేదిక కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఒకవేళ ఈ రెండు మూడు రోజుల్లో కనుక ఈ మార్పులు చేర్పులు జరగకపోతే జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఉద్యమ కార్యాచరణను రూపొందించి తెలంగాణలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాను.